ముందుగా మా శ్రీనివాస్ గారు, శ్రీపాద శ్రీనివాస్ గారు నిగర్వి, నీతి నిజాయితీపరుడు. అందరికీ ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో ఒక మంచి పేరు తెచ్చుకొని అందరు కూడా అందుబాటులో ఉండి సిఎల్పిలో మేము ఎవరు పోయినా కానీ ఫస్ట్ వారిని అడుగుతాం. మాకు అందరు మేము వారి దగ్గర సలహాలు సూచనలు తీసుకుంటాం. ఏదైనా అసెంబ్లీలో మాట్లాడాలంటే నోట్స్ ప్రిపేర్ చేయమంటే మాకు తెలియని విషయాలు కూడా నోట్స్ ప్రిపేర్ చేసేది. ఈ మాట ఎందుకు చెప్తానే ఉన్నానంటే వారికి అపారమైనటువంటి ఈ నాలెడ్జ్, అనుభవం ఉంది, చాలా కాలం పనిచేసిండ్రు. అన్నిటికి మించి రవిగాంచని చోటునే కవిగాంచను అన్నారు. రవి అంటే సూర్యుడు, సూర్యుడు వెళ్ళలేని చోటు కూడా కవి వెళ్తాడంట. అందుకే వారికి అన్ని విషయాలు తెలుసు. ఒక చిన్న మాట ఏమిటంటే, మాది నల్లమల్ల అడవి ప్రాంతం, నా అచ్చంపేట నియోజకవర్గం, శ్రీశైలం దగ్గర ఉంటుంది. అక్కడ ఇక్కడ రాజమండ్రి నుంచి కొంతమంది మన వారి సోదరులు వచ్చారు చాలా మంది. అక్కడ కదిలి వనం అని ఉంటుంది, వెరీ ఫేమస్ ప్లేస్. అది అక్కడ ఉన్న వాళ్ళకి తెలియదు అంత ఫేమస్ అని. విచిత్రం ఏమిటంటే అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి ఆ ప్రాంతాల గురించి ఎక్కువ తెలియదు. బట్ నాకు ఒక రోజు ఫోన్ చేసిండు, సార్ ఇట్లా మన వాళ్ళు వస్తున్నారంటే, అంటే నాకు కూడా అంత సీరియస్ ఉంటుందని నాకు తెలియదు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా. సరే ఏముంది పర్వాలేదు రండి మనం పంపిద్దామంటే, అది ఎప్పుడు 3 years back ban చేశారు అక్కడ బోర్డు. ఈ కదిలి వనం అంటే, కదిలి అంటే అరటి, అరటి తోట. దాన్ని ఎవరు పెట్టారంటే కర్ణాటక స్టేట్ వాళ్ళు పెట్టారు. ఇక్కడ భ్రమరాంబ కర్ణాటక ఆడపడుచు, సరే ఎక్కువ కర్ణాటక వాళ్ళే వస్తారు శ్రీశైలానికి. వాళ్ళు అక్కడ తోట పెట్టి అక్కడ ఏదో యజ్ఞం చేశారు. పక్కనే అక్కమాదేవి కేవ్స్ ఉంటాయి, గుహలు, అక్కమాదేవి అంత పెద్ద స్టోరీ ఇదంతా. అయితే అక్కడ వెళ్ళడానికి వస్తే మా డిఎఫ్ఓ గారు, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్, లేదు వెళ్ళనీకి వీలు లేదంటారు. అరే వారేమన్నారు పాప, అరే రాజమండ్రి నుంచి వచ్చారు సార్ మీరు రమ్మంటారంటే, nothing doing, you give the permission at any cost అని చెప్పి నేను గట్టిగా పర్మిషన్ తీసుకుని పంపించడం జరిగింది. వారు అక్కడ పోయిన తర్వాత నన్ను అసెంబ్లీలో మాట్లాడడానికి వారు కొన్ని క్వశ్చన్స్ నాకు పంపించారు. అది మొన్ననే అసెంబ్లీలో మాట్లాడారు, 2 సార్లు అసెంబ్లీలో మాట్లాడారు. అక్కడ ఉన్న స్థితిగతులు, అక్కడ ఉన్న పరిస్థితులు అన్నీ కూడా అసెంబ్లీలో మాట్లాడితే వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు, మా ముఖ్యమంత్రి గారు మా కాన్స్టిట్యున్సీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వెంటనే 25 కోట్లు రిలీజ్ చేశారు. నేను అసెంబ్లీలో మాట్లాడగానే 5వ రోజు 25 కోట్లు ఆ టూరిజం డెవలప్మెంట్ రిలీజ్ చేశారు. అంటే వారికి ఉన్న, అంటే మాకున్న అనుబంధం చెప్తా ఉన్నాను, వారికి ఉన్నటువంటి అనుభవం కానీ అపారమైన జ్ఞానం కానీ ఇవన్నీ కూడా కలిసినటువంటి వ్యక్తి మా శ్రీపాద శ్రీనివాస్ గారు. అదేవిధంగా మరి రెండు రాష్ట్రాలు మనం అందరం కూడా అన్నదమ్ములం. ఈ తెలుగు సాంప్రదాయం, కళలు, కవులు వీరన్నీ కూడా మనం ఎప్పటి నుంచో కలిసి ఉన్నటువంటి వ్యక్తులం. ఎక్కడ ఎవరు ఏమున్నా తెలుగు వాళ్ళం అంతా ఒకటి. ఇది ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అందరం కలిసిను. ఈ సాంప్రదాయ సంస్కృతి అన్నీ కూడా ఇప్పటికి కలిసే ఉంటాయి. ఈ జిల్లాతో నాకు అత్యంత అనుబంధం, ఎందుకంటే మా అత్తగారు ఈ జిల్లే.
అమలాపురం అది రెగ్యులర్గా నేను 1995 నుంచి రెగ్యులర్ వచ్చేవాడిని. ఎప్పుడు ఎస్పెషల్లీ మీకున్న మంచి ఫేమస్ ఫెస్టివల్ ఏంటంటే సంక్రాంతి. ఆ కోడి పందాలు, తర్వాత రకరకాల, అంటే నేను పుట్టింది అడవిలో, కానీ వచ్చింది మాత్రం ఏమంటారు ఈ సముద్రం కోనసీమ. ఈ కోనసీమలో అంటే ఈ కోనసీమ అందాలు కానీ ఆ ప్రకృతి అవంతా కూడా చాలా ఇష్టం ఉండేది. కాబట్టి ఈ జిల్లాకు నాకు అత్యంత అనుబంధం కలిగినటువంటి జిల్లా. అదేవిధంగా మానా సూర్యప్రకాష్ గారు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తారు. మేమిద్దరం పక్క పక్కన కూర్చొని బస్సు చేసినాము. అచ్చంపేట బస్సునేమో అన్నకు పోయింది, రాజమండ్రి బస్సు నాకు వచ్చింది. అప్పుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆర్ఎంపీ మంత్రి. ఏం చేయాలి వాళ్ళు లేచి అచ్చంపేట అంటే రామ్మోహన్ గారు, జక్కంపూడి రామ్ పాపం ఇది రైట్ now ఇది నో మోర్ అనుకుంటా. అయితే ఆయన లేచి, ఏమి సూర్యప్రకాష్ అచ్చంపేట నీకేం సంబంధమే అన్నాడు. సార్ ఇద్దరం కలిసి చేసినాం సార్ అంటే మా అనుబంధం చెప్తా ఉన్నాను. కాబట్టి ఎక్కడ ఏమున్నా తెలుగు వాళ్ళందరం కూడా ఒకటే. మరి వాళ్ళ మన సాంప్రదాయాలు కానీ సంస్కృతి కానీ ఇదంతా కూడా కలిసే ఉన్నాం. మా ఏరియాలో వంగపండు రాసినటువంటి పాటలు పాడతాం. ఇక్కడ గద్దర్ అంటే ఫేమస్, అక్కడ వంగపండు అంటే ఫేమస్. ఇక్కడ కవులకు కళాకారులకు ఏది అడ్డం లేదు. నేను అంతకుముందు చెప్పాను కదా, మా నాయకుడు మాజీ ఎంపీ గారు మా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు స్పీచ్ ఇస్తే రాజకీయంలో రానటువంటి వాళ్ళు కూడా రాజకీయానికి వస్తారు, అంత బాగా స్పీచ్ ఇచ్చారు. ఆ రోజు వారికి గుర్తుందో లేదో, నాగర్ కర్నూలులో ఒక ట్రైనింగ్ క్లాసులో, అది ఎప్పుడంటే 1998, నేను అప్పుడే రాజకీయానికి వస్తున్నా, వారి స్పీచ్ని బాగా ఇంప్రెస్ అయినా. కాబట్టి ఇటువంటి మనమందరం కూడా అంటే దీనికి కళలకు, కళాకారులకు, సాంప్రదాయాలకు ఎక్కడ కూడా విభేదాలు లేదు, అందరం కలిసే ఉంటాం, విడిపోయినా కలిసే ఉంటాం. అన్నదమ్ములం నన్నైతే విడిపోయినట్టుగా భౌతికంగా విడిపోవచ్చు, కానీ మరి మనసు మనం అందరం కూడా ఒకరంటే ఒకరు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అక్కడ బాగా రాణిస్తూ ఉన్నారు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ బాగా రాణిస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి ఈ సంప్రదాయాన్ని ఇట్లనే కొనసాగించాలని కోరుకుంటూ అన్నిటికి మించి ఒక మాట ఏమిటంటే, ఇవాళ అక్కడ ఆ స్టేట్ కానీ ఈ స్టేట్ కానీ అభివృద్ధి జరగాలి. తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా మనం అందరం కూడా ఒకటే ఫ్యామిలీ లాగా ఉంటాం. అది అమెరికాలో ఉన్నా, లేకపోతే ఆస్ట్రేలియాలో ఉన్నా, లేకపోతే యూకేలో ఉన్నా, ఎక్కడున్నా మనది ఒకటే తెలుగు జాతి, తెలుగు జాతి, తెలుగు నేల. కాబట్టి ఈ సంప్రదాయాన్ని కొనసాగించాలని.